సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
చేతులు వెనక్కి కట్టేసి, చేతుల మధ్యలో కర్ర పెట్టి, కళ్ళు పీకేసి, పేగులు కత్తిరించి దారుణంగా చంపి ఆ తర్వాత పెట్రోల్ పోసి కాల్చి ఓ యువకుడిని కొందరు దుండగులు అత్యంత కిరాతకంగా హత్య చేసిన ఘటన భూపాలపల్లి జిల్లాలో కలకలం రేపుతోంది. భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని రాజీవ్ నగర్ కాలనీకి చెందిన బాసిత్ అనే యువకుడు ఈ నెల మూడవ తేదీన కిడ్నాప్ గురయ్యాడు. గుర్తు తెలియని వ్యక్తులు అతన్ని కొట్టి కిడ్నాప్ చేసి కారులో తీసుకెళ్లారు. అతన్ని కిడ్నాప్ చేసి కారులో తీసుకెళ్లిన దుండగులు తాళ్లతో చేతులు వెనక్కు కట్టేసి విచక్షణ రహితంగా చితక్కొట్టారు. మేడారం అడవుల్లోకి తీసుకెళ్లి పెట్రోల్ పోసి మరీ నిప్పంటించి సజీవ దహనం చేశారు. నిందితులు ఇచ్చిన సమాచారం ఆధారంగా ఇప్పుడు పోలీసులు మేడారం అడవుల్లోని బాసిత్ మృతదేహాన్ని గుర్తించారు. డెడ్ బాడీని పోస్ట్ మార్టం నిమిత్తం హాస్పిటల్కు తరలించారు. ప్రస్తుతం ఈ ముగ్గురిని అదుపులోకి తీసుకున్న పోలీసులు వారితో పాటు మరో ముగ్గురు కూడా ఈ హత్యలో పాల్గొన్నట్లుగా భావిస్తున్నారు. వారిని కూడా అదుపులోకి తీసుకొని విచారించాలని పోలీసులు ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఏడాది కిందట instagram వేదికగా జరిగిన గొడవలే ఈ హత్యకు కారణమని భావిస్తున్నారు. బాసిత్ instagram అభ్యంతరకరమైనటువంటి మెసేజ్లు పెట్టిన నేపథ్యంలోనే ఈ గొడవలు జరుగుతున్నట్లుగా సమాచారం. ఈ క్రమంలో తనకు ప్రాణహాని కూడా ఉందని పోలీసులకు ఇప్పటికే బాసిత్ ఫిర్యాదు కూడా చెల్లి చేసినట్లుగా వారి కుటుంబ సభ్యులు చెప్తున్నారు. అయితే పోలీసులు విచారణ చేపట్టే లోపే ఈ ముఠా అతన్ని వెంటాడి మరీ హత్య చేసి కసి తీర్చుకున్నారు. ప్రస్తుతానికి ఆరుగురు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తుంది. మరోవైపు బాసిత్ మృతితో ఆ కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రస్తుతం కుటుంబ సభ్యులు ఏం చెప్తున్నారో ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
మేడారం అనే అడవిలో
అడవిలో
అడవి ప్రాంతం
మా మా తమ్ముని చిత్రహింసలు పెట్టి మొత్తం పొడిచి కళ్ళుల పేగులన్నీ బయటికి తీసి వాని మొత్తం కాలు చేతులు కట్టి నోట్లో గుడ్డ పెట్టి
కాలబెట్టి
పెట్రోల్ పోసి
పెట్రోల్ పేసి మరీ చంపిండు. కానీ వాడు అంత ఘోరం ఏం ఎవరిని ఏం
చిత్రహింసలు పెట్టి
ఏం తప్పు చేసిండని అట్లా
చేయలే, ఏం తప్పు చేయలే. మా తప్పు ఏం మా తమ్ముడు ఏం తప్పు చేయకముందే ఘోరంగా వానికి చిత్రహింసలు పెట్టి చంపిళ్ళు. ఆ చంపిన వాళ్ళు ప్రతి ఒక్కరు, ఆ చంపిన దాంట్లో పాత్ర ఉన్న వాళ్ళు కుశలు, సందీప్, అభి అనే అబ్బాయి, అభి, సందీప్, సోనుబాయ్, అయ్యూబు, భరత్ రెడ్డి, బబ్లు, ప్రశాంత్, వీళ్ళనే అందరు వ్యక్తులు.
బబ్లు
ఇంకా వీళ్ళకన్నా ఇంకా వీళ్ళు వీళ్ళు అనే వీళ్ళని నాకు తెలుసు, వీళ్ళకన్నా ఇంకా పెద్ద పెద్ద అన్నలు వీళ్ళందరూ ఉన్నారు.
ఆరుగురు
అందరి సహాయంతోనే నా తమ్ముని వీళ్ళు చంపిళ్ళు. వీళ్ళందరూ బయటికి రావాలని కోరుతూ మాకు ఒక సాయం చేయండి, మాకు దయచేసి న్యాయం న్యాయం చేయండి అని.
న్యాయం చేయండి.
మేము మాట్లాడుతున్నాం. మా తమ్ముడు మా ఏం తప్పు చేయకముందే మా తమ్ముని ఇంత చింత మొత్తం ఘోరంగా చేసి చంపిళ్ళు, దారుణంగా చంపిళ్ళు, చిత్రహింసలు పెట్టి.
అన్యాయంగా దారుణంగా చంపిండ్రు.
ఈ ఏం తప్పు చేయకముందే ఇట్లా చంపిళ్ళు మాకు.
ఏం తప్పు చేసిండని అట్లా చంపిండు మా తమ్ముడు.
ఎస్, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి బాసిత్ సరిగ్గా మూడు రోజుల కిందట కిడ్నాప్కు గురయ్యాడు. అందరి ముందే కొంతమంది యువకులు నేరుగా అక్కడికి వచ్చి ఇంటి దగ్గర ఉన్నటువంటి బాసిత్ను దాడి చేసి ఒక్కసారిగా కారులోకి తీసుకెళ్లారు. కిడ్నాప్ చేసినట్టుగా పోలీసులు కూడా సమాచారం ఇచ్చారు. అయితే మూడు రోజుల తర్వాత బాసిత్ పక్కనే ఉన్నటువంటి, అంటే భూపాలపల్లికి సంబంధించినటువంటి దగ్గరలోనే ఉన్న మేడారం అడవుల్లో అతని మృతదేహాన్ని పోలీసులు గుర్తించారు. ఎవరైతే కిడ్నాప్ చేశారో కిడ్నాప్ చేసినటువంటి ముగ్గురు వ్యక్తుల సమాచారాన్ని పోలీసులు సేకరించారు. ఆ ముగ్గురు వ్యక్తులకు సమా ఆచూకీని కూడా కనిపెట్టారు. ఆ ముగ్గురిని కూడా అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్న తర్వాత మరో ముగ్గురు, అంటే మొత్తం ఆరుగురి హత్య చేసినట్లుగా పోలీసులు గుర్తించారు. ఇప్పుడు ఆరు మందిని ఆరుగురిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సో ఇప్పుడు ఆరు మంది ఇంత దారుణంగా ఎందుకు హత్య చేశారు? ఈ విధంగా చేతులు వెనక్కు కట్టేసి, చేతుల మధ్యలో కర్ర పెట్టి, కళ్ళు పీకేసి, పేగులను కత్తిరించి, ఇలా పెట్రోల్ పోసి నోటిలో గుడ్డను కుక్కి మరీ ఇలా ఎందుకు చంపారు అనేటువంటి కోణంలోనే పోలీసులు ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నారు. ఇంత దారుణంగా, ఇంత కసిగా, ఎవరు కూడా చూడలేని విధంగా, ఎవరు కూడా మృతదేహాన్ని గుర్తు పట్టలేని విధంగా ఇంత దారుణంగా ఆరు మంది ఎందుకు ఈ బాసిత్ అనే యువకుడిని చంపారు అనేది కూడా ఇప్పుడు పోలీసులు ఆలోచిస్తున్నారు. దీనికి కారణం ఇన్స్టాగ్రామ్లో అతను చేసినటువంటి అభ్యంతరకరమైనటువంటి మెసేజ్లు, అతను కాంట్రవర్సీగా చేసినటువంటి కొన్ని మెసేజ్లు, కామెంట్సే ఇందుకు కారణంగా తెలుస్తోంది. ఎందుకు ఖచ్చితంగా ఒక అమ్మాయి విషయంలో ఇలా ఈ విధంగా అతను మిస్బిహేవ్ ఏమైనా చేశాడా, లేదంటే ఈ ఆరు మంది యువకులకు సంబంధించినటువంటి వారితో ఏదన్నా గొడవ పెట్టుకున్నాడా అనేటువంటి కోణంలో కూడా ఇప్పుడు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. చూస్తుంటే యువకుడు, ఇంత చిన్న యువకుడిని, ఆ యువకులు కూడా చిన్న వయసులో ఉన్నటువంటి వారే, వాళ్ళు ఆరు మంది కలిసి ఇంత దారుణంగా కిడ్నాప్ చేసి, ఇంత దారుణంగా కళ్ళు పీకేసి, పేగులు కోసేసి, కత్తిరించి ఇంత దారుణంగా చంపడాన్ని పోలీసులు కూడా ఆలోచిస్తున్నారు. ఈ మధ్య కాలంలో యువకులు పెడదోవ పెడుతున్నారు. చిన్న చిన్న కారణాలకే, ఏ రీజన్ పెద్ద రీజన్ కూడా లేకపోయినా కూడా ఈ విధంగా గ్యాంగ్ వార్లు ఎక్కువైపోతున్నాయి. మొత్తం అందరూ కూడా ఒక ముఠాగా ఏర్పడి, ఒక గ్యాంగ్గా ఏర్పడి ఎవరి మీద అయితే కక్ష పెంచుకున్నారో, ఎవరైతే తమ ప్రత్యర్థి అనుకుంటున్నారో వారిని ఇంత దారుణంగా చంపడం అనేది ఒక ప్యాషన్గా మారిపోతుంది. రోజు రోజుకి క్రైమ్ క్రైమ్ సోషల్ మీడియాలో క్రైమ్కి సంబంధించినటువంటి కంటెంట్ పెరిగిపోవడంతోనే ఈ దారుణాలన్నీ కూడా జరుగుతున్నట్టుగా పోలీసులు అనుమానిస్తున్నారు. ఇప్పుడు బాసిత్ బాసిత్ని ఇంత దారుణంగా చంపడానికి కారణాలేంటో వెతికే పనిలో ఉన్నారు పోలీసులు. సో బాసిత్కి సంబంధించినటువంటి సోదరి కూడా అనుమానాన్ని వ్యక్తం చేసింది. ఎవరు చంపారు అంటూ కూడా కొంతమంది పేర్లను కూడా చెబుతుంది. తన తమ్ముడు అమాయకుడు, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే వ్యక్తి కాదు, ఎవరిని కూడా హింసించే రకం కాదు, అయినా కూడా తమ తమ్ముడిని ఇంత దారుణంగా ఎందుకు చంపారు అంటూ కూడా ఆమె కూడా కన్నీరు మున్నీరు అవుతున్నటువంటి పరిస్థితి. తమకు న్యాయం చేయాలి, తాము పేదరికంలో ఉన్నటువంటి కుటుంబం, ఇలా తమ తమ్ముడిని ఎందుకు ఈ గ్యాంగ్ చంపారో కూడా పోలీసులు గుర్తించాలి. దీని వెనక ఎంత పెద్దవాళ్ళున్నా కూడా వారందరినీ కూడా అరెస్టు చేయాలి, జైలుకు పంపాలి అని ఇప్పుడు ఆ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. సో పోలీసులు కూడా ఇదొక సవాలుగా మారింది. భూపాలపల్లి జిల్లాలోనే ఈ కేసు సంచలనంగా మారింది. ఇంత దారుణంగా ఇంత క్రూరంగా ఎందుకు చంపారు అనేటువంటి ఒక చర్చ ఇప్పుడు ఆ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా జరుగుతుంది. సో మీకేమనిపిస్తుంది, ఇలాంటి క్రైమ్ యువకులు ఇలా కక్ష పెంచుకొని ఇంత దారుణంగా కళ్ళు పీకేసి పేగులు కత్తిరించి పెట్రోల్ పోసి మరీ చంపడం, కాల్చి మరీ చంపడాన్ని ఎలా చూస్తారు? సో మీకేమనిపిస్తుంది? ఇటీవల కాలంలో యువత పెడదోవ పడుతున్నారు, క్రైమ్కి అలవాటు పడుతున్నారు, గ్యాంగ్గా ఏర్పడి ఇంత దారుణంగా మర్డర్స్ చేస్తున్నారు. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి for more updates Suman T V digital live, Suman T V live.